అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం అయితే ముంచుకొస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండి వాహ మరి ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎటువంటి ప్రమాదం దరిచేరకుండా ఉండాలంటే ఐదు నల్ల పసుపు కొమ్మలు తీసుకొని వాటిని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టి ఆ మూటకు ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయటం వలన మీకు ఎటువంటి దోషం అనేది ఉండకుండా నెగిటివిటీ అనేది బయటకు తొలగించబడుతుంది. ఇక ఈరోజు రాశి వారు మాత్రము మరి ఎక్కువగా బీపీ, షుగర్ వంటి సమస్యలు ఉన్నటువంటి వారు టెస్ట్ చేయించుకోవడం వల్ల మంచి జరుగుతుంది. సమయానికి మందులను కూడా సేకరించాల్సి ఉంటుంది. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాల అభిమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఆచరణ ప్రసంగంలో నిశ్శబ్దత, తీపి అనేది ఉండడం వల్ల వ్యక్తిత్వాన్ని గౌరవించేలాగా ఉంటుంది. కోపం మరియు చికాకు వంటి వస్తువులను, పరిస్థితులను మీరు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. దుర్వినియోగ పదాలను ఈ రోజు నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహాయకారిగా ఉంటుంది. ఈ రంగంలో కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి సాయం లభిస్తుంది. రాశివారి పని ప్రాంతాల్లో విడుదల అయినటువంటి విషయాల గురించి జాగ్రత్తగా ఉంటారు. ప్రభుత్వ పథకాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ప్రభుత్వ పనులలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు భయాన్ని తొలగించుకొని మీ మనసులో ఉన్న విషయాన్ని బయటకు చెప్పేయండి. అసంతృప్తికరమైనటువంటి విషయాలను మనసులో ఉంచుకొని పెరగనివ్వకండి. ఈరోజు రాశివారు మాత్రం భార్యాభర్తల మధ్య సాధారణ పరిస్థితి అయితే ఉంటుంది. కొంతమంది భార్యాభర్తలకు గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నెగిటివిటీ దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం లభిస్తుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి. ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉండవచ్చు. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా ఉంటేనే మంచిది. కుటుంబ సభ్యుల, స్నేహితులతోటి, సభ్యులతోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. ఈరోజు మీకు కొంతమంది శత్రులు మీ పేరు చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. వారి నుండి ఎటువంటి హాని కలగకుండా ఉండటానికి మెడలో హనుమాన్ రక్షా యంత్రం ధరించండి. ఇక ప్రేమల సహనం, సంబంధాలలో సామరస్యం పెరిగిపోతుంది. సంబంధాలలో కూడా ప్రేమ పెరుగుతుంది. సీనియర్ వ్యక్తులతోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. ఈ రోజు రాశివారు ప్రతి ఒక్కరిని కూడా తమ ప్రవర్తన సంతోషంగా ఉంచగలుగుతారు. కుటుంబం మరియు సన్నిహితులకు మద్దతు లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతోటి ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు.
సమావేశంలో విజయవంతులు అవుతారు. ఈ రోజు రాశివారు మాత్రం ఆదాయం కూడా చాలా బాగా చేతికి అందుతుంది. ఉద్యోగస్తులు బాగా పనులు చేస్తారు, నియమాలను నిర్వహిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు అందుకుంటారు. కెరీర్ వ్యాప విషయాలు కూడా వేగం పుంజుకుంటాయి. తెలివైన వ్యక్తుల నుండి ఈ రోజు దూరంగా ఉండండి. మరియు ఈ రోజు రాశివారు మాత్రము అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు పసుపు రంగు దుస్తులను దానం చేస్తున్నట్లయితే వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఒక ప్రత్యేకమైన విషయంలో పెద్దల సూచనలు, సలహాలు పాటించడం వల్ల మేలు కలుగుతుంది. ఈరోజు రందులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉండడం కూడా జరుగుతుంది. గొప్ప సంపదను సంపాదించే అవకాశాలు, మార్గాలు అనేవి మరి లభించడం కూడా ప్రారంభమవుతుంది. ఈ రోజు రాశివారు మాత్రము తమ చర్యల కారణంగా ఎక్కువగా మరి ప్రసిద్ధి చెందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. గౌరవ ప్రతిష్టలు అందుకుంటారు. పేదలకు సలహాలు సంప పేదలకు సమ మరి వారికి సహాయం చేస్తారు. మరి ఆకలితో ఉన్న వారికి ఈరోజు మరి ఆహారం అందించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు అందుకుంటారు. ఈరోజు రాశి వారికి దోష నివారణ కూడా జరుగుతుంది. ఈరోజు ఎవరైతే మరి ఎక్కువగా మరి ప్రేమికులకు ఆటంకాలు ఉన్నాయో, విభేదాలు ఉన్నాయో అవి తీరాలి తీరాలి అనుకుంటే ఇతర ప్రేమికుల జంటకు గనక మరి పసుపు రంగు దుస్తులను గనక అందించినట్లయితే వారికి మరి ఉన్నటువంటి విభేదాలు వాటంతటా అవే పరిష్కారం అయిపోతాయి. ప్రేమికులకు అయితే ఇక శుభదినంగా ఉంటుంది. ప్రేమ వివాహం కూడా సఫలీకృతం అవుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. ఈరోజు రాశివారు అనుకున్న పనులు తప్పకుండా సఫలీకృతం అవుతారు. మరి తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెద్దల ఆశీస్సులు తీసుకొని పనులను ప్రారంభించాలి. అనవసరంగా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. ఎక్కువగా మరి పని మీద శ్రద్ధ పెట్టడం వలన పని సాధిస్తారు. మరి డబ్బు కూడా చేతికి బాగా అందుతుంది. అప్పు మాత్రం ఈరోజు ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ మీరు ఈరోజు డబ్బును మాత్రం అప్పుగా ఇచ్చినట్లయితే కనుక ఆ డబ్బు అనేది తిరిగి రాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే ఆరు మరియు లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి మరియు శ్రీరామనామ స్మరణము చేయండి నూట ఎనిమిది సార్లు. ఉదయం పూట నూట ఎనిమిది సార్లు, సాయంత్రం పూట నూట ఎనిమిది సార్లు. ఇలా చేయట కారణంగా దోష నివారణ జరిగి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఇక ఇప్పటి వరకు ప్రేమలో పడని వారు కూడా మరి ప్రేమ పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.